బెజ్జంకి మండల కేంద్రంలో పూలే గారి జయంతిని నిర్వహించడం జరుగుతుంది. ఈ పూలే ఆలోచన విధానాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలను చైతన్యం చేసే విధంగా మనందరం కూడా పాటుపడాలని కోరుతూ, ఆ రోజు పూలే గారు మహిళలకు విద్యను చెప్పించి వారిని చైతన్యం చేయాలనే ఆలోచనతోటి 1848లో మొట్టమొదటిసారిగా బాలికల పాఠశాల పెట్టి మహిళలకు, బాలికలకు చదువు చెప్పి ఈరోజు మహిళలు ఉన్నతమైన స్థానానికి వచ్చిరంటే ఆనాటి నుంచి విద్యను అందించడమే ఒక మూల కారణంగా చెప్పుకోవచ్చు. అప్పుడు ఆ రోజు ఉన్నటువంటి బ్రాహ్మణీయ విద్యా వ్యవస్థను కూలదోలి శూద్రులకు, అట్లాగే అట్టడుగు వర్గాల ప్రజలకు కూడా చదువు చెప్పించి వారిని చైతన్యం చేసి వారిని ముందుకు తీసుకుపోయే విధంగా ఆ రోజు పూలే గారు ఆలోచన చేయడం జరిగింది. అట్లాగే ఆ రోజు ఉన్నటువంటి అనేక అసమానతలకు కానీ, అంటరానితనానికి కానీ ఇవన్నీ రూపుమాపాలంటే ప్రజలకు, పేద ప్రజలకు అందరికీ కూడా చదువు చెప్పించడం ద్వారానే, వీళ్ళంతా చైతన్యం కావడం ద్వారానే ఈ అంటరానితనాన్ని కానివ్వండి, కుల వ్యవస్థను నిర్మూలించడం జరుగుతుందని ఆలోచించినటువంటి గొప్ప మేధావి పూలే గారు అని ఈ సందర్భంగా మనం అందరం కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా అనేక మంది యువకులకు కూడా ఆ రోజు పూలే గారు చెప్పినటువంటి విధానాలకు అనుకూలంగా మత్తుకు దూరంగా ఉండండి, చదువుకు దగ్గరగా ఉండండి అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం మన అందరి మీద ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.